జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. జనవరి ఇరవై మూడవ తేదీ శుక్రవారం వసంత పంచమి. ఈ యొక్క వసంత పంచమి చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు. ఈ రోజున అన్ని సరస్వతీ దేవాలయాలలో, పాఠశాలలలో, కళాశాలలలో, అన్ని విద్యా సంస్థలలో శ్రీ సరస్వతీదేవిని పూజించి అక్షరాభ్యాసములు, విద్యారంభములు చేస్తూ ఉంటాం. పరమ పవిత్రమైనటువంటి రోజు వసంత పంచమి కనుక ఈ రోజున చిన్నారులకు అక్షరాభ్యాసములు చేయడం వలన ఉన్నత విద్యావంతులు అవుతూ ఉంటారు. అందువలన మరి ఈ వసంత పంచమిని ఎక్కువగా మనం నిర్వహిస్తూ ఉంటాం. ఈ యొక్క వసంత పంచమి రోజున చిన్నారులకు అక్షరాభ్యాసములు చేయడం, విద్యార్థులకు సరస్వతీ పూజ నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా సరస్వతీదేవిని పూజించడం వలన, సరస్వతీదేవి యొక్క నామాన్ని స్మరించడం వలన, సరస్వతీదేవి యొక్క శ్లోకాలను పఠించడం వలన జ్ఞానము, వివేకము కూడా కలుగుతూ ఉంటాయి. అన్నింటికంటే జ్ఞానము ముఖ్యము గనక ఆ జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి తల్లి శ్రీ సరస్వతీదేవి. అలాంటి సరస్వతీదేవిని ఈ రోజున మనం భక్తి శ్రద్ధల చేత, స్తోత్రముల చేత పూజించడము, ఆరాధించడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శ్రీ సరస్వతీదేవికి ప్రీతికరమైనటువంటి పసుపు రంగు వస్త్రములను ధరించి పసుపు రంగు పుష్పముల చేత పూజిస్తూ ఉండాలి. అదేవిధంగా శ్రీ సరస్వతీదేవికి ప్రీతికరమైనటువంటి నైవేద్యములు సిర, కేసరి, అలాగే శర్కర పొంగల్ లాంటి తీపి పదార్థములను నైవేద్యంగా సమర్పించడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుంచి మొదలుకొని మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు సరస్వతీ పూజ చేస్తూ ఉండాలి. చిన్నారులకు అక్షరా అక్షర అక్షరాభ్యాసము, విద్యార్థులకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా ఆ యొక్క సరస్వతీ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం వలన మరి సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. ఉన్నత విద్యావంతులు అవుతూ ఉంటారు. విద్య యందు విజయం కూడా కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు కూడా లభిస్తూ ఉంటాయి. అంతటి మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటి ఈ యొక్క సరస్వతీదేవిని పూజించడం అనేటువంటిది చాలా శ్రేయస్కరం, చాలా శుభప్రదంగా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఎవరైతే సరస్వతి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉంటారో, స్మర సరస్వతీదేవి యొక్క మంత్రాలను పఠిస్తూ ఉంటారో వారికి ఎల్లవేళలా మరి సకల శుభాలు కలగడమే కాకుండా ఉన్నత విద్య యందు విజయం కలుగుతూ ఉంటుంది. అందువలన ప్రతి విద్యార్థి కానీ చిన్నపిల్లల చేత తప్పకుండా మరి శ్లోకాలను పారాయణం చేయించడము, తర్వాత ఆ యొక్క సరస్వతీదేవి యొక్క మంత్రాలను పఠింపజేయడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటిది. ప్రతి ఒక్కరు కూడా వసంత పంచమి రోజున పఠించవలసినటువంటి శ్లోకాలు, పఠించవలసినటువంటి మంత్రాలను ఒక ఐదు సార్లు పారాయణం చేయడం వలన ఉన్నత విద్యావంతులు అవుతూ ఉంటారు. చదువుల యందు వెనుకబడ్డటువంటి వారు మరి ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ శ్లోకాలను పఠించడం అనేటువంటిది చాలా ఉత్తమోత్తమైనటువంటిది. అదేవిధంగా ఈ రోజున పలకలను, పెన్నులను, పుస్తకాలను మరి దానం చేయడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అందువలన ఈ యొక్క వసంత పంచమి రోజున చక్కగా సరస్వతీదేవిని పూజించి పిల్లల చేత ఓం నమః శివాయ సిద్ధం నమః అనేటువంటి బీజాక్షర మహామంత్రాన్ని పలకపైన దిద్దించి పూజించి, అదేవిధంగా ఓం నమో విశ్వకర్మణి అనేటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని కూడా పలకపైన దిద్దించి పూజించి మరి ఒక ఐదు సార్లు పలికించడం వలన ఉన్నత విద్యయందు వారు కొనసాగుతూ ఉంటారు. అందువలన అక్షరాభ్యాసంలో ముఖ్యంగా ఓం నమః శివాయ సిద్ధం నమః, ఓం నమో విశ్వకర్మణి అనేటువంటి బీజాక్షర మహామంత్రాలను తప్పనిసరిగా మరి ఈ యొక్క పూజా సమయములో అక్షరాభ్యాసము చేయించడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి.